Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. పాఠశాల విద్యార్థులకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది ఏపీ ప్రభుత్వం. 2025 అకాడమిక్ క్యాలెండర్లో నో బ్యాగ్ డేను చేర్చింది. ఈ లెక్కన ఏడాదిలో కేవలం 233 రోజులు మాత్రమే పాఠశాలలు పనిచేస్తాయి. ప్రతి శనివారం 1 నుంచి 5 తరగతుల విద్యార్థులకు నో బ్యాగ్ డే అమలు చేయనున్నట్లు విద్యాశాఖ తెలిపింది. ఇక వీకెండ్లో మిగతా యాక్టివిటీస్ చేయటానికి విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడతాయి. వేసవి సెలవుల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు ప్రారంభించే నాటికి ప్రతి విద్యార్థికి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్లను పంపిణీ చేయనుంది. దీనికి సంబంధించి తగిన ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఇక విద్యార్థులకు ఇచ్చే మిత్ర కిట్లో బ్యాగ్లు, బూట్లు, బెల్టులపై ప్రత్యేక గుర్తింపు నెంబరు ఉండనుంది. దీనివల్ల వీటిని ఏ కాంట్రాక్ట్ సంస్థ సరఫరా చేసింది, అలాగే అది ఏ జోన్కు చెందినది అనే వివరాలుంటాయి. ఇక బ్యాగ్లు, బూట్లు, బెల్టుల్లో నాణ్యత లేకపోయినా వాటిని దుర్వినియోగం చేసినా గుర్తుంచుకోవచ్చు. ప్రస్తుతం కిట్లోని వస్తువులను జిల్లాలకు తరలించారు. మొత్తానికి పాఠశాలలు పునఃప్రారంభమయ్యే రోజు విద్యార్థులకు ఆయా కిట్లను అందజేయనున్నారు.